నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఇప్పుడే మనం తెలంగాణలో ఎంటర్ అయినాం సార్. సమయం వచ్చేసి రాత్రి పది అవుతుంది. ఢిల్లీ నుంచి నాన్ స్టాప్ బండి వేసుకొని వస్తున్నా. ఇప్పుడు ఇంకొక ఈ నుంచి ఒక రెండు గంటలు అయితే జగిత్యాల రీచ్ అవుతా. మళ్ళీ ఒక రెండు మూడు రోజుల తర్వాత వెళ్తే వెళ్తా, లేకపోతే పండగ తర్వాత వెళ్తా సార్, అప్పటిదాకా వెళ్ళా. అయితే వీడియో ఎందుకు వేస్తున్నా అంటే, నిన్న సారీ ఒక రెండు మూడు రోజుల నుంచి మనం తెలంగాణ ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో అక్రమ కట్టడాలు కూల్చివేత, మంచి నిర్ణయం. ఇప్పుడు అందులో బలయ్యేది మాత్రం పాపం గరీబోళ్ళే. ఎక్కడనో అక్కడ ఇన్ని ఇక్కడ ఇన్ని అప్పు చేసి లోన్ పెట్టుకొని చిన్నగా ఇల్లు కట్టుకొని కుటుంబ సభ్యులతోటి సంతోషంగా బతికేటోళ్ళను ఇప్పుడు సడన్గా ఈ కొత్త సిస్టమ్ అని ఒకటి తీసుకొచ్చి వాళ్ళ ఇల్లులు కూడా కొడుతున్నారు. కానీ అది అక్రమమైన కట్టడం అని తెలిసినప్పుడు దాన్ని కట్టేయడానికి పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు, ప్లస్ ఆ పర్మిషన్ తీసుకొని లంచం ఇచ్చి ఆ మంచి ఆఫీసర్ను లంచగొండిని చేసిన వాళ్ళు, వీళ్ళందరూ దీనిలో బాధ్యులు అవుతారు. ఇప్పుడు బలిసిన వాళ్ళు ఇల్లు కూలగొడితే ఏముంది, ఆయన ఇంకొకడ పోయి దానికంటే మహారాజా లాంటి ప్యాలెస్ కట్టుకొని ఉంటాడు. ఇప్పుడు మనం టీవీలో చూస్తున్నాం, స్వయాన సీఎం గారి తమ్ముని ఇల్లు కూడా నోటీస్ ఇచ్చారు. ఆయన డైరెక్ట్ చెప్తాడు, మీరు ఒకవేళ కూల్చేది ఉంటే నాకు ఫస్ట్ ఒక నాలుగైదు గంటల సమయం ఇయ్యి, నేను మొత్తం సామాన్ అంతా షిఫ్ట్ చేస్తాను. అసొంటి వ్యక్తులకు అది పెద్ద మ్యాటర్ కాదు. వాళ్ళు అక్కడ కాకపోయినా ఇంకా వాళ్ళకు రెండు మూడు జాగాలు ఇల్లులు ఉంటే ఎన్నో అక్కడ ఉండగలుగుతారు. కానీ గరీబోళ్ళ పరిస్థితి ఏంటిది? పాపం అమాయకులు, వాళ్ళకేం తెలియక చాలామందికి ఈ చెరువుల పక్క పొన్న ఇల్లులు కట్టాలని, కడితే రేపు పొద్దున ఫ్యూచర్లో ఇట్లాంటి పరిస్థితి వస్తుందని కూడా చాలామంది అంటే చాలామందికి తెలియని వాళ్ళు ఇలా మోసపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరి పరిస్థితి ఏంది? వాళ్ళకు ఎన్నో ఏళ్ళ నుంచి కష్టపడి సంపాదించి రూపాయి రూపాయి పోగేసి అన్ని పైసలు అప్పుడు ఆడిని ఈడిని తెచ్చి రెక్కలన్నీ బొక్కలు చేసుకొని ఓ ఇల్లు కట్టుకొని ఆ ఇంట్లో ఉంటే ఇప్పుడు ఆ ఇండ్లు అన్నిటికీ నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు అక్కినేని నాగార్జున గారిది అది కూలగొట్టిరంటే ఆయనకేం పెద్ద ఫరక్ పడదు. ఎందుకంటే వాళ్ళ నాన్న హీరో, వాళ్ళ Nagarjuna sir hero, Nagarjuna sir భార్య హీరోయిన్, వాళ్ళ ఇద్దరు కొడుకులు హీరోలే. వాళ్ళ ఇంట్లో ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎక్కువ మంది హీరోలు ఉన్నారు. వాళ్ళు ఒక్క సినిమా చేస్తే వాళ్ళకు కొన్ని కోట్ల రూపాయలు వస్తాయి. కానీ ఈ గరీబోళ్ళకి ఏమొస్తాయి? పాపం ఏదో కూలి పని చేసుకొని బతికేటోళ్ళు, ఏదైనా జీతాలు ఉండి పని చేసుకునేటోళ్ళు. అందా చాలామంది అన్ని అన్ని సంవత్సరాలు గవర్నమెంట్ ఎంప్లాయీ జాబ్ చేసి రిటైర్డ్ అయ్యి రిటైర్డ్ అయిన వాళ్ళ ఆఫీసర్లు కూడా ఉన్నారట పాపం అందులో. అంటే నేను న్యూస్ ఛానళ్ళలో చూసింది చెప్తున్నా, అంటే నాకు దీని మీద పెద్దగా ఏం తెలియదు, కానీ నాకు ఏదైతే తెలుసో దాని గురించి చెప్తున్నా సార్. మీరు దయచేసి వాళ్ళు తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడున్న ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అప్పుడు ఆ గత గత పాలకులు ఎవరెవరైతే ఇందులో వీళ్ళకి పర్మిషన్లు ఇచ్చారో వాళ్ళందరూ బాధ్యులే. వాళ్ళకు నష్టపరిహారం ఇచ్చి వాళ్ళ ఇల్లులు కూలగొట్టాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే పాపం ఇందులో ఇప్పుడు అంటే మనకు ఇల్లు ఉండి ఒకటేసారి ఆ ఇల్లు కూలగొడతాడు కూలగొడతారు, ఇల్లు రేపటి నుంచి మనది కాదు, మనం సరే సరైన ప్లేస్లో కట్టలేమని తెలిస్తే ఆ బాధ ఎంత భయంకరంగా ఉంటుందో పాపం న్యూస్ ఛానల్లో ఒక్కొక్కళ్ళు చెప్పుకుంటా బాధపడితే నాకు కూడా దీని మీద ఒక వీడియో చేద్దామా అనిపించింది. అందుకేసే మీ ఈ టైంలో ఈ వీడియో చేస్తున్నా. ఎట్లా జగిత్యాల కూడా దగ్గర దాకా వచ్చిన, ఇంకొక వంద నూట యాభై కిలోమీటర్ దూరంలో ఉన్నా, ఇంకొక రెండు గంటల్లో ఇంటికి చేరుకుంటా. కానీ ఈలోపు చాలామంది ఇప్పుడు మన ఏదైతే ఇప్పుడు చేసిన ఈ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని చాలామంది ఆహ్వానిస్తారు. కానీ నష్టపోయేటోళ్ళల్లా అమాయక ప్రజలు ఏం తెలియక ఇక్కడ ఇల్లు ఉంది కొనుక్కుంటావా అంటే సరైన డాక్యుమెంట్స్ నాలెడ్జ్ లేక కొనుక్కొని మోసపోయిన వాళ్ళు ఇలా చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఈ ఎఫ్టిఎల్ జోన్ ఏదో ఎఫ్టిఎల్ జోన్ ఏదో అని చెప్తున్నారు న్యూస్లల్లో. ఎఫ్టిఎల్ జోన్ అంటే ఫుల్ ఫుల్ ట్యాంక్ లెవెల్ ఏదో అన్నారు. అంటే వాటర్ నిండిన తర్వాత దాని లెవెల్ ఎంత దూరం వస్తుందో అంతవరకు అది ఎఫ్టిఎల్ జోన్లో వస్తుందంట. అట్లాంటి ప్రదేశాలలో ఇల్లులు కట్టినప్పుడు మరి పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు ఎన్ని కోట్ల రూపాయలు తీసుకొని పర్మిషన్ ఇచ్చారు వాళ్ళందరినీ. ఇప్పుడు ఈ అమాయకులు పాపం పైసలు పెట్టి కొనుక్కొని ఇప్పుడు వాళ్ళు ఇల్లులు కూలగొడతారు, ఎటు పోతారు సార్? వాళ్ళకి ఏదైనా ప్రత్యామ్నాయంగా ఆలోచించి వాళ్ళని ఏదన్నా ఎవరి దగ్గర అయితే వాళ్ళు ఇల్లు కొనుక్కున్నారో ఆ బిల్డర్ది కూడా తప్పు ఉంటుంది అలా. ఎందుకంటే ఆ బిల్డరు అటువంటి ఏరియాలో ఇల్లు కట్టద్దని తెలిసి కూడా ఆ బిల్డర్ అక్కడ ఇల్లు కట్టి ఇసొంటి వాళ్ళకి అమ్మి వీళ్ళను మోసం చేసినట్టే కదా. ఇప్పుడు అది తెలిసి తెలిసి ఏం తెలియని వాళ్ళని తీసుకొచ్చి ఇప్పుడు ఇక్కడ ఏరియా మొత్తం రాజకీయ నాయకులు, ఫిల్మ్ స్టార్లు వాళ్ళు వీళ్ళు ఉంటారని చెప్పి ఆ ఏరియాను హైప్ చేసి చెరువుల ఇల్లు కట్టి అమాయక ప్రజలకు తలగబెట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం రాగానే కూలగొడితే వాళ్ళ పరిస్థితి ఏంటిది? నిజంగా ఇది మనం అంటే చెప్పి ఇప్పుడు నేనేదో న్యూస్ ఛానల్లో చూసినా నాలుగు మాటలు మాట్లాడుతున్నాను కాదు, కానీ ఒక మనిషి కళ ఒక ఇల్లు సార్, అన్నిటికంటే ఇంపార్టెంట్. ఇల్లు అనేది కొంతమందికి జీవితకాలం కళ. ఎప్పుడో వాళ్ళకు వయసు అరవై డెబ్బై ఏళ్ళు వచ్చినాక వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు చాలామంది. అంటే ముసలి రిటైర్డ్ అయిన టైంలో అప్పుడు ఇల్లు ఉంటుంది ఆయనకు. అసొంటి వ్యక్తి ఇల్లు ఈరోజు మీరు కూలగొట్టడానికి నోటీసులు ఇచ్చారు. పాపం వాళ్ళు ఏం తప్పు చేసారు సార్? వాళ్ళకేమో వాటి ఇప్పుడు చాలామందికి అంటే నేను కూడా భూమి భూమిలు కొలతలు ఈ లెక్కలు మనకేం తెలుసు, ఎకరం రెండు ఎకరాలు పది ఎకరాలు ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు వంద ఎకరాలు, ఆ తర్వాత ఎకరాన్ని తీసేసి ఇంకేమంటారు అనేది కూడా మనకు తెలియదు. గుంట రెండు గుంటలు మూడు గుంటలు, ఇప్పుడు మన దగ్గర తెలంగాణలో గుంటలు అంటారు, ఆంధ్ర సైడు సెంట్లు అంటారు, ఇక హైదరాబాద్ లాంటి మహానగరాలలో గజాలు అంటారు. ఒక గజం ఇంత అని ఉంటుంది. ఇప్పుడు అట్లా గజంకు కొన్ని వేల రూపాయలు పెట్టి కొనుక్కొని ఇల్లు కట్టుకొని ఇప్పుడు వాళ్ళు ఆ ఇల్లు కూలగొడతా అంటే వాళ్ళ పరిస్థితి ఏంటిది? నిజంగా అది అసలు మనం ఊహించలేము. ఎందుకంటే ఒక మనిషి కొన్ని సంవత్సరాలు పది పదిహేను ఏళ్ళ నుంచి అదే ఇంట్లో ఉంటున్నారట. మరి అప్పటి నుంచి ఉన్న వాళ్ళు ఇప్పుడు పోయి నోటీసులు ఇచ్చి కూలగొడితే మరి ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఉన్న గవర్నమెంట్ ఏం చేసింది? ఇన్ ఇంతకుముందు ప్రభుత్వానికి ఈ విషయం తెలియదా? అంతకుముందు పదేళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, మరి వాళ్ళు ఏం చేసారు? వాళ్ళు ఎందుకు దీని మీద యాక్షన్ తీసుకోలే?
వాళ్ళు కూడా అన్ని అక్రమ నిర్మాణాలు ఎక్కడ దొరికితే అక్కడ అన్ని ఆడు నా మనిషి ఈడు నీ మనిషి అని సంతకాలు పెడితే ఇత్తిరి. ఇప్పుడు అమాయకుడు బలైపోయాయి. ఇప్పుడు ఏముంది, రియల్ ఎస్టేట్ వాళ్ళు అమ్ముకుంటారు, ఫ్లాటింగ్ పెడతారు, టక టక వెంచర్లు వేస్తారు, అది పర్మిషన్ ఇచ్చుడు, దాన్ని టక్కన అమ్మేసుడు. ఒక మళ్ళీ ఈ కొనేటోళ్ళు కూడా ఏంది, ఒక రియల్ ఎస్టేట్ దగ్గర నుంచి ఇంకో రియల్ ఎస్టేట్ అయినా కొనుక్కుంటాడు. అరే అలా అలా కొనుక్కుంటారు అంటే అమాయక జనం ఏం చేస్తారు, తాడు బొంగరం ఆట లెక్క. తాడు బొంగరం ఆట ఆడే కాడ పది మంది నిలబడతారు, అలా ఎనిమిది మంది ఆని మనుషులే ఉంటారు. అక్కడోడు ఇక్కడోడు పెట్టగానే పాప అమాయకుడు ఒకడు ఇద్దరు పోయి ఆయన ఇరుకుతారు కథం. ఆ తాడు బొంగరం పెట్టినాక ఆయన ఇట్లకెళ్ళి తిత్తే ఇట్లకెళ్ళి అని అందరు దాని వేసినాక ఇడు కూడా రెండు వందలు ఎత్తారు, రెండు సార్లు వస్తాయి. ఇక తర్వాత జేబు కాల్ దాకా అన్న ఆడిపిస్తారు, ఆడికెళ్ళి ఓనియర్ మొత్తం పైసలన్నీ అయిపోయినాక ఇడు అందరు ఒకటని తర్వాత తెలుస్తుంది. సేమ్ ఇప్పుడు రియల్ ఎస్టేట్ పరిస్థితి కూడా అట్లే ఉంది. ఒక కాడ ఒక వెంచర్ వేసిరంటే ఆ వెంచర్లో సగం మంది సగం ప్లాట్లు ఒక ఇంకొక రియల్ ఎస్టేట్ ఆయన్నే కొనుక్కుంటాడు. దాన్ని చూసి ప్రజలు ఏమనుకుంటారు, అబ్బాయి ఆయనే కొన్నాడంటే ఆయన ఎక్కువ రేటుకి అమ్ముతాడు కదా, మనం కొనుక్కుందాం తీ, ముందు జాగ్రత్త. అట్లా పోయి కొనుక్కొని ఇప్పుడు అట్లా ఇల్లులు కట్టుకొని పాపం మోసపోయారు అందరు అమాయక ప్రజలు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది, ఎంత దారుణం. వాళ్ళకి ఇప్పుడు మనం ఏం చేసినా వాళ్ళ బాధనైతే తీర్చలేం సార్. ఎందుకంటే పాపం ఆ ఏరియాలో గత పది సంవత్సరాల నుంచి ఇప్పుడు దుర్గం చెరువు చుట్టుపక్కల ఏదైతే జనాలు నివాసం ఉంటుర్రో అది పదేళ్ళ నుంచి ఉంటుర్రంట. ఇప్పుడు ఆ పదేళ్ళ నుంచి వాళ్ళకి పర్మిషన్ ఇచ్చిన, ఆ పదేళ్ళ క్రితం ఇచ్చిన ఆఫీసర్ వాళ్ళు ఆయన ఉన్నాడా, ఉంటే అట్టెట్లా పర్మిషన్ ఇచ్చిండు, ఆయనకు పర్మిషన్ ఇవ్వమని చెప్పిన వాళ్ళు వాళ్ళు అప్పుడు ఉన్న గవర్నమెంట్లో ఏ ఆఫీసర్ చెప్పిండు, ఏ కలెక్టర్ చెప్పిండు, దానికి సంబంధించిన మున్సిపల్ కమిషనర్ వాళ్ళు, ఇవన్నీ తీస్తే ఇప్పుడు వాళ్ళందరి పని అవుతుంది. ఇప్పుడు ఏం తెలియని అమాయకుడు అక్కడ పోయి కష్టపడి రూపాయలు అన్నీ తీసుకుపోయి ఆ చెర్ల దుర్గం చెర్ల పెట్టినట్టు అయిపోయింది పాపం. ఇప్పుడు ఒక్కొక్కరు ఇల్లు అవన్నీ కూలగొడితే ఇప్పుడు అక్కినేని నాగార్జున అంత పెద్ద ఫంక్షన్ హాల్ కూలగొట్టి అది నాకు అది చూస్తే కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే సరే ఇప్పుడు ఆయన ఇల్లీగల్ కట్టుకున్నాడు కావచ్చు, కానీ ఆ కూలే కూలేసరికి అంత పెద్ద ప్రాపర్టీ నిమిషాలల్లో నేలమట్టం అయిపోయాయి. మనం చేసే తప్పుదాలు ఎట్లుంటాయంటే మనం ఒక సిన్సియర్ ఆఫీసర్ను అది తప్పని తెలిసి కూడా మనం ఆయన ఏం చేస్తామంటే లోబరిచి, సార్ ఇక ఐదు కాదు సార్ పది తీసుకోర్రి సార్, ఇరవై తీసుకోర్రి సార్, ఇక లాస్ట్ ఇక ఇరవై ఐదు తీసుకోర్రి సార్, ఎట్లా చేసి పర్మిషన్ ఇయ్యరు సార్ అంటాం. కథం ఆయన ఆయన ఐదుకు నాన్నోడు, పదికి నాన్నోడు, ఇరవైకో ఇరవై ఐదుకో నాంతాడు, నాని పర్మిషన్ ఇస్తాడు. పర్మిషన్ ఇస్తే మనం గజం ఇస్తే పది గజాల వరకు మనం కడతాం. కట్టినాక రేపు కరెక్ట్ మొగడస్తాడు మళ్ళీ అదే ప్లేస్లో అడుగుకుంటాడా కథం, చలో నికాలో సబ్ నికాలో ఫేక్ దో నికాలో డిస్మెటల్ చేసి పారే అంటే కథం. ఇప్పుడు చూడు పెద్ద పెద్ద జేసీబీలు వచ్చాయి, అక్కడ ఎంతకు పర్మిషన్ ఉండే, మనం ఎంతవరకు కట్టినాం, కథం పట్ట పట్ట ఉన్నాయని కూలగొట్టిరి. ఇప్పుడు ఆ రోడ్ల మీదకి వచ్చి ఎడబట్టి ఏం లాభం? పెద్ద పెద్ద వాళ్ళు కూలగొడితే వాళ్ళకి ఏం నష్టం లేదు సార్. లక్ష్మీదేవి బీరువాలల్లా మూలుగుతుంది, ఏం చేయాలో అర్థమవుతలేదు, పైసలు బయటకు వెళ్తలేవు. ఇప్పుడు అమాయకుల గరీబుల పరిస్థితి ఏంది? గరీబులకి ఏమైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఏమైనా మొన్న పోయిన గవర్నమెంట్ కట్టినవి ఖాళీ ఉంటే కనీసం అవన్నీ ఇచ్చి వాళ్ళకు కొంచెం తృప్తిగా ఇప్పుడు ఇళ్ళనైతే ఉండుర్రి, తర్వాత మీద ఏమైనా సెటిల్మెంట్ చేస్తామని ఏమైనా వేసే అవకాశం ఉంటే గిట్ట చేయరు సార్. ఎందుకంటే ఇప్పుడు అంటే నైంటీ పర్సెంట్ పీపుల్ దీన్ని యాక్సెప్ట్ చేస్తుర్రు, మంచి పనే. ఇట్లా నాలాలల్లా ఎక్కడెక్కడ నీళ్ళన్నీ జామ్ అయిపోయి చాలామంది ప్రజలు చనిపోయారు, దీనివల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని ప్రజలకు చాలామందికి ఉంది. కానీ ఇది కరెక్ట్ అని చెప్పిన మా మనుషులలో కూడా కొంతమంది కానీ సడన్గా ఇట్లా కూలగొట్టుడు ఎంతవరకు కరెక్ట్ అని కూడా బాధపడుతున్నారు. వాళ్ళకి ఏదైనా కొంచెం టైం ఇచ్చి వాళ్ళను అక్కడ అప్పుడు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు దానికి సంబంధించింది ఏం జరిగింది అవన్నీ తెలుసుకొని చేస్తే. ఏం సంగతి, అంత మంచిదేనా?
అన్న బాగేనా?
కనబడతలేవు, వారోళ్ళకి కనబడ్డావు.
లేదన్న, నువ్వే కనబడతలేవు.
హాయ్ చెప్పు. అయ్యో సిగ్గుపడుతున్నాయిందో.
Hi to all.
Sorry sir, ఆ అబ్బాయి పరిచయం మనకు, ఎప్పుడు వచ్చినా ఇక్కడ కంకులు కాలుతూ ఉంటాడు, ఇస్తాడు కంకి మనకోటి, ఫ్రీగానే తీసుకోమంటాడు కానీ తీసుకోబుద్ధి కాదు. పాపం పొద్దంతా ఆడ కూర్చొని పోయి కాడ కాల్చుకుంటే ఏదో పది రూపాయలు ఒక కంకి అమ్ముతాడు. ఆయన పొద్దంతా చేసుకుంటే ఆయనకు ఐదు వందలు ఆరు వందలు కూడా రావు. మనం బండికి ఇరవై ఐదు వేలు తీసుకుంటున్నాం, పది రూపాయలు ఇరవై రూపాయలు కంకి కాడ కక్కుర్తి పడితే ఎట్లా? ఇప్పుడున్న పరిస్థితులను అయితే పాపం ఎవరెవరైతే ఇల్లులు కూలగొడుతుర్రో వాళ్ళందరికీ అప్పుడు ఎవరి బిల్డర్ దగ్గర వాళ్ళు కొన్నారు, వాళ్ళ ఆ బిల్డర్కు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు ఎవరు, ఈ మొత్తం లిస్టు తీసి వాళ్ళకి ఏదన్నా కోట్ల కోట్ల రూపాయలు పెట్టి కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు సార్. సడన్గా మనం పోయి ఇది నువ్వు కట్టిన జాగా కరెక్ట్ కాదు కూలగొడతా అంటే ఆడు ఊరేసుకొని చచ్చుడే. నిజంగా ఆ బాధ ఊహించుకుంటేనే భయం అవుతుంది. నేను ఈ న్యూస్ చూసినాక నేను కూడా బిల్డర్ దగ్గర ఇల్లు కొనుక్కున్నా, నాకు భయం అయింది. నాకు మనది మా చుట్టుపక్కల అయితే చెరువులు ఏం లేవు, గ్రామ పంచాయతీలే కట్టిర్రు, సెంటర్ టౌన్లో గ్రామ పంచాయతీలే ఉంటుంది ఇల్లు. కానీ పిరిపి భయం అయింది, ఇది మన ఏరియా కూడా ఇదే ఉంటే రేపు పొద్దుగాల వస్తే మన దగ్గరన్నా ప్రాబ్లం ఉందా అని. ఇప్పుడు నిజంగా ఇప్పుడు తెలంగాణ మొత్తం ప్రజలందరూ ఇదే విషయం మీద బాధపడుతున్నారు. ఎందుకంటే చాలా జాగాల్లో చాలామంది ఈ చిన్న చిన్న ఎస్ఆర్ఎస్పి కెనాల్ మూసేసి, చిన్న చిన్న కుంటలను మూసేసి, తూములను మూసేసి, చెరువు కట్ట చెరువు పైకి లో ఇక్కడ దాకా వచ్చే నీళ్ళు అన్నింటిని మా పొలాలు చేసుకొని ఆ పొలాలలోనే ఈ చెరువులో ఎక్కువ నీళ్ళు వస్తలేవని చెప్పి ఇల్లులు కట్టుకొని ఉన్నోళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరికీ ఇది అక్కడి వరకే ఆగుద్దా, ఇంకా ముందడికి వచ్చి ఇప్పుడు టౌన్లోకి వెళ్ళి హైదరాబాద్ నుంచి జిల్లా హెడ్ క్వార్టర్ల దాకా వస్తుందా, అప్పుడు పరిస్థితి ఏంది అని భయపడుతున్నారు ఇప్పుడు జనాలు అందరూ. ఎందుకంటే ప్రభుత్వం తీసుకున్న ఇది మా మామూలు సబ్జెక్ట్ కాదు, ఇది చాలా పెద్దది, చాలా చాలామందికి ప్రాబ్లం చేసే విషయమే. కానీ దీన్ని చేసి కరెక్టు సరైన పద్ధతిలో చేసి గిట్ట ఎవరికి నష్టం జరగకుండా అయితే బాగుంటుందని నా అభిప్రాయం సార్. ఎందుకంటే వర్షాకాలం వచ్చిన వాటర్ వల్ల హైదరాబాద్లో చాలామంది ప్రతి సంవత్సరం చూస్తున్నాం ఏదో ఒక నాలలో ఓలో ఒకరు కొట్టుకుపోయి చచ్చిపోడు. అంటే ప్రాణం కంటే ఆస్తులు అయితే ఎక్కువ కాదు నా ఉద్దేశంలో. ఎందుకంటే ఇప్పుడు మనం బతుకుంటే ఈ ఇట్లా బతుకుతామో లేకపోతే లాస్ట్కు తొక్కు ఉప్పు ఇంత అంబలో గంజ దాకా బతుకుతాం. కానీ చచ్చిపోతే ఏముంటుంది సార్, ఒక కుటుంబం ఎంత బాధపడుతుంది. ఆస్తులు మస్తు ఇప్పుడు ఎవరైనా ఇల్లు ఇస్తా నీకు, నీ పొరాలు పోతావా అంటే ఇల్లు తీసుకొని ఏం చేసుకుంటాడు పొరాలు పోయినాక, అట్లనే అనేది. అందుకోసమే ఇప్పుడు ఇప్పుడైతే ఏదైతే ఈ గవర్నమెంట్ చేసే పని ఉందో దీన్ని మంచిగా పర్ఫెక్ట్గా గ్రౌండ్ లెవెల్ నుంచి స్టార్ట్ చేసి పర్ఫెక్ట్గా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే కొన్ని గత పది సంవత్సరాలు చూస్తున్నాం, ఏదైనా ఇష్యూ జరగగానే దాని మీద ఒక కమిటీ ఏర్పాటు చేసుడు, నాలుగు రోజులు అడవుడి చేసుడు, తర్వాత దాన్ని బంద్ చేసుడు, ఇట్లా చాలా జరిగినాయి. ఇదన్నా పర్ఫెక్ట్గా ఉండి లాస్ట్ వరకు అందరికీ ఇప్పుడు అక్బరుద్దీన్ ఓవైసీ వాళ్ళది కాలేజీ గురించి డిస్కషన్ జరుగుతుంది, దాన్ని కూడా కూలగొట్టాలి. మరి అది మొత్తం చెర్ల నడి చెర్లు ఉంది, పొరాలు చదువుకుంటారంటే మొన్న మల్లారెడ్డిది కూలగొట్టిర్రు. పొరాలు చదువుకుంటారంటే పొరాలకు కాలేజీ ఎప్పుడు చదువుడేనే, మూడు వందల అరవై ఐదు రోజులల్లో ఎండాకాలం సెలవులు తప్ప మిగతా మొత్తం చదువే చదువే. మరి వాళ్ళ కోసం చూస్తే మరి మిగతా ప్రజలు మనుషులు ఇంట్లో ఉంటారు కదా, మరి వాళ్ళకు కూడా పర్మిషన్ ఇవ్వాలి. మేము ఇల్లు ఖాళీ చేసినప్పుడు కూలగొట్టమంటే ఆగుతాం, ఆగం కదా. ఏదైనా అందరికి సమానమైన ఇప్పుడు నాగార్జున గారిది ఎట్లయితే ఇమీడియట్లీ అప్పటిదప్పుడు పోయి కూలగొట్టిర్రో అది కూడా అట్లనే చేసి అందరికీ అందరికీ ఎవ్వరు కూడా దీంట్లో ఏం మాట్లాడడానికి లేకుండా ఇప్పుడు ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారి తమ్ముడు ఆయన కరెక్ట్ మాట్లాడి, నాకు నేను ఎందుకు ఆయన స్పీచ్ విన్నప్పుడు అనిపించింది పర్వాలేదు అనిపించింది. కానీ అంత పెద్ద పెద్ద వాళ్ళకు అది పెద్ద నష్టం అనిపించేది. బఫర్ జోన్లో కట్టినా ఏడ కట్టినా వాళ్ళకు ఇల్లు మనది కాదు ఇది కూలగొడతాం అన్నప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్ళి పోయి ఇంకొక దానికంటే తాత ఇంట్లో ఉంటారు. కానీ గరీబోని పరిస్థితి ఏంది? వాళ్ళ గురించి కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది సార్ ఈ ప్రభుత్వం. ఇదంతా టైగర్ రిజర్వ్ ఫారెస్ట్, కవ్వాల అభయారణ్యం, ఈ జంగల్ ఉన్నాయి ఇప్పుడు నేను. ఓకే సార్, నేనైతే నాకు తెలిసిన విషయాల మీద మాట్లాడినా, ఎందుకంటే అమాయక ప్రజలు చాలామంది కష్టపడి నిర్మించుకున్న వాళ్ళ స్వర్గం అది. దాన్ని మనం ఎవడో మోసం చేస్తే ఆ శిక్ష వీళ్ళకి వేయొద్దనే ఉద్దేశంలో ఈ వీడియో చేసిన. నేనేమైనా మిస్టేక్ మాట్లాడి ఉంటే సారీ సార్, క్షమించండి. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.